పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి నలభై రూపాయలు స్వీట్ కార్న్ పదహారు రూపాయలు వరి వంకాయ పదకొండు రూపాయలు ఉజాల వంకాయ పద్నాలుగు రూపాయలు పాలెం వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ పద్దెనిమిది రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పదహారు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

あれこれでごめんなさい。<music> <music> াম রেম হেম நோட்பதை நூறு நூற்றி நூற்றி ஜனவை ஜனவை இன்னும் எனி தொன்னூறு தொம்பை நூறு தொம்பை